Audio Jungle.
అందరికీ నమస్కారం, J ten టీవీకి స్వాగతం. బ్రేకింగ్ న్యూస్: గోవా నుండి విజయవాడ తరలిస్తున్న రెండు కోట్ల ఏడు లక్షల ముప్పై ఆరు వేల విలువ చేసే మద్యం పట్టివేత, బాలానగర్ పోలీస్ స్టేషన్ కు తరలింపు. ఆంధ్ర అధికార పార్టీకి చెందిన మద్యంగా అనుమానాలు. పట్టుబడ్డ మద్యాన్ని పరిశీలించనున్న జిల్లా ఎస్పీ. ఇక వివరాల్లోకి వెళ్తే, ఎన్నికల వేళ అర్ధరాత్రి సమయంలో అక్రమంగా తరలిస్తున్న కోట్ల విలువ చేసే మద్యాన్ని పట్టుకొని పోలీస్ స్టేషన్ కు తరలించారు పోలీసులు. మహబూబ్ నగర్ జిల్లా జడ్చర్ల నియోజకవర్గం బాలానగర్ మండల కేంద్రంలో అర్ధరాత్రి సమయంలో గోవా నుండి విజయవాడకు లారీలో అక్రమంగా మద్యాన్ని తరలిస్తున్నారన్న పక్కా సమాచారంతో పోలీసులు తనిఖీ నిర్వహించి లారీని పట్టుకున్నారు. గోవా రాష్ట్రం నుండి విజయవాడకు మద్యం తరలిస్తున్నారని ముందుగా అడ్డాకుల పోలీసులకు సమాచారం రావడంతో అక్కడ పోలీసులు తనిఖీలు చేపట్టారు. అప్పటికే మద్యం లారీ అడ్డాకుల పోలీస్ స్టేషన్ పరిధి దాటిపోవడంతో అక్కడి పోలీస్ సిబ్బంది బాలానగర్ ఎస్ఐ తిరుపాజికి సమాచారం అందించారు. దీంతో బాలానగర్ ఎస్ఐ తిరుపాజీ తన పోలీస్ సిబ్బంది బాలానగర్ చౌరస్తా వద్ద తనిఖీలు చేపట్టగా అర్ధరాత్రి దాటిన తర్వాత మద్యం లారీ పట్టుబడింది. దీంతో పట్టుబడ్డ లారీని బాలానగర్ మండల కేంద్రంలోని పోలీస్ స్టేషన్కి తరలించారు పోలీసులు. అనంతరం లారీని తనిఖీలు చేయగా లారీ మొత్తం సేంద్రియ ఎరువుతో లోడ్ చేసి ఉండడంతో దానిని కొంతసేపు కొంతమేరకు తొలగించి మద్యం కాటన్లను వెలికితీశారు. కాగా పట్టుబడ్డ మద్యం మొత్తం రెండు కోట్ల ఏడు లక్షల ముప్పై ఆరు వేల విలువ ఉంటుందని పోలీసుల అంచనా. ఇదిలా ఉండగా కర్ణాటక రాష్ట్రానికి చెందిన లారీలో మద్యాన్ని గోవా నుండి విజయవాడకు తరలిస్తున్నారని, పట్టుబడ్డ మద్యం ఎవరికి సరఫరా చేస్తున్నారనేది వివరాలు ఇంకా తెలియాల్సి ఉంది. కాగా పట్టుబడ్డ మద్యం ఆంధ్ర అధికార పార్టీకి చెందిన ఓ నేతదిగా అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. భారీ మొత్తంలో మద్యం పట్టుబడ్డ విషయం తెలుసుకున్న జిల్లా ఎస్పీ హర్షవర్ధన్ బాలానగర్ పోలీస్ స్టేషన్ను పరిశీలించనున్నారు. కాగా భారీ మొత్తంలో మద్యం లారీని పట్టుకున్న ఎస్ఐ తిరుపాజీని రాష్ట్ర డీజీపీ అభినందించినట్లు విశ్వసనీయ సమాచారం. ఇక మరిన్ని వార్తలకై J ten టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి.
వాళ్ళు కూడా రాత్రి వచ్చిండ్రు మా దగ్గరికి. రేపు ఎల్లుండి మండే రోజు మన పార్లమెంట్ ఎలక్షన్ దృష్టిలో పెట్టుకొని వెహికల్ చెకింగ్ రెగ్యులర్గా చేయడం జరుగుతుంది జరుగుతుంది మన దగ్గర చాలా రోజుల నుంచి. దానిలో భాగంగా నిన్న మాకు ఒక ఇన్ఫర్మేషన్ వచ్చింది. మా అడ్డాకుల ఎస్ఐ గారికి ఒక ఇన్ఫర్మేషన్ వచ్చింది. ఏంటంటే ఒక లారీలో లారీ నిండా మద్యం వస్తుందని చెప్పి మాకు ఒక బండి నెంబర్ ఇన్ఫర్మేషన్ ఇస్తే అందరం వెహికల్ చెకింగ్ చేస్తుంటే మన బాలనగర్ ఎస్ఐ గారు, ఇక్కడ మా సిఐ గారు బాలనగర్ ఎస్ఐ గారు మన బాలనగర్ చౌరస్తాలో వెహికల్ చెకింగ్ చేస్తుంటే ఆ బండి రావడం జరిగింది. దాన్ని ఆపి అందులో ఆ డ్రైవర్లను అదుపు తీసుకొని వాళ్ళని విచారిస్తే అందులో మద్యం ఉందని వాళ్ళు ఒప్పుకున్నారు.
శేఖర్ లోకం నది కాక
ఒప్పుకున్న తర్వాత ఇంతలో మన ఎక్సైజ్ వాళ్ళతో కూడా కన్ఫర్మ్ చేసినాం. అవి ఎక్సైజ్ వాళ్ళు కూడా ఇద్దరు ఇన్స్పెక్టర్లు వచ్చారు. వాళ్ళు కూడా వచ్చి చూసి మందు ఇది కన్ఫర్మ్ చేసుకున్న తర్వాత పోలీస్ స్టేషన్ తీసుకొచ్చి పంచనామా చేసి అవన్నీ లెక్క పెట్టడం జరిగింది. మొత్తం రెండు వన్ రెండు వేల కాటన్లు ఉన్నాయి టోటల్. ఒక్కొక్క కాటన్లో ఫార్టీ ఎయిట్ వాటర్ బాటిల్స్ ఉన్నాయి. మొత్తము మొత్తం పదిహేడు వేల రెండు వందల ఎనభై లీటర్ల లిక్కర్ మొత్తము. దాని వాల్యూ రెండు కోట్ల ఏడు లక్షల ముప్పై ఆరు వేల రూపాయలు టోటల్. దాన్ని సీజ్ చేయడం జరిగింది. వాళ్ళ మీద కేసు రిజిస్టర్ చేసినాము. మనకి ఇద్దరు వ్యక్తులు దొరికిండ్రు. అంటే వీళ్ళు చెప్పే వర్షన్ ఏంటంటే, మన ఓనర్ జాకబ్ గోవా నుంచి మందు వస్తుందంట. వచ్చిన తర్వాత గుల్బర్గా దగ్గర వీళ్ళకు డ్రైవర్లు చేంజ్ చేసి అక్కడి నుంచి గోవా నుంచి వచ్చిన డ్రైవర్లు గుల్బర్గా దాకా వచ్చి బెల్గాం బెల్గాం దాకా వచ్చి బెల్గాం దగ్గర వెళ్ళిపోయిండ్రు. బెల్గాం దగ్గర వీళ్ళకు అప్పచేయడం జరిగింది. వీళ్ళని రాజమండ్రి పోయిన తర్వాత ఫోన్ చేయమని చెప్ప చెప్పిండ్రంట వాళ్ళ ఓనరు. అక్కడికి వేరే విశాఖపట్నం సైడ్ ఎటు పోతుందో తెలియదు కానీ రాజమండ్రి దగ్గరకు వచ్చినాక ఫోన్ చేస్తే ఆడికి వేరే వాళ్ళు వచ్చి తీసుకుపోతారని చెప్పిండ్రంట. ఇన్ఫర్మేషన్ ఏంటంటే ఇంకా ఎవరన్నా పొలిటికల్గా పోతుందా ఎటు పోతుందా తెలియదు మాకైతే ఇప్పటి వరకు. ఆ ఓనర్ తెలిస్తే, ఈ జాకబ్ అనే వ్యక్తి అంటే లారీ ఓనర్ తెలిస్తే మనకు ఇన్ఫర్మేషన్ అంతా తెలుస్తుంది. వీళ్ళంతా ఫోన్ స్విచ్ ఆఫ్ చేసుకున్నారు. ఇతను గోవా ఉన్నాడు. ఇన్వెస్టిగేషన్ చేస్తున్నాము, కేసు రిజిస్టర్ చేసి త్వరలో అందరినీ అరెస్ట్ చేస్తాం. ఎలక్షన్ తర్వాత ఆ ఓనర్ని అరెస్ట్ చేసి మిగతా విషయాలు మీకు తెలియజేస్తాం. అది
సార్ ఇప్పుడు మీరు.
ఎక్సైజ్ వాళ్ళకు హ్యాండ్ ఓవర్ చేయడం జరుగుతుంది. ఇది ఎక్సైజ్ ఆఫీసర్లకు హ్యాండ్ ఓవర్ చేసి మేము రిసీవ్ చేసుకున్న తర్వాత మళ్ళీ కోర్టులో డిపాజిట్ చేసి, అంటే మన ఎఫ్ఎస్ఎల్కి పంపించిన తర్వాత మళ్ళీ ఎక్సైజ్ వాళ్ళ ద్వారా డెస్ట్రాయ్ చేస్తాం. ఎందుకంటే అంతమంది మన దగ్గర పెట్టుకోలేము. అంటే ఇదంతా ప్రాసెస్ ఒక one and two one to two months పడుతుంది. అంటే మేము కూడా సస్పెక్ట్ చేసేది అదే విషయం. ఏంటంటే వీళ్ళిద్దరికి ఆ విషయము తెలియదు. ఇంటరాక్షన్ చేసినాం వీళ్ళను. రాజమండ్రి దాకా పోయిన తర్వాత ఫోన్ చేయమని చెప్పిండ్రు వీళ్ళ ఓనరు. అక్కడి నుంచి వేరే వ్యక్తులు వచ్చి ఏమైనా తీసుకుపోయే అవకాశం ఉంటుంది. కానీ ఇంత మాకు ఇంకా నైటే దొరికింది కదా, దర్యాప్తులో తెలుస్తుంది కంపల్సరీ. మళ్ళీ మీకు తెలియజేస్తాం ఏ విషయం అయితే. దాని మీద వర్మీ కంపోజ్డ్ మూడు వరుసలు వేసిర్రు బ్యాగులు. మనం ఎవరన్నా వెహికల్ చెక్ చేయాలంటే చూస్తే.